జనసేన అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి నిన్న జరిగినటువంటి కేబినెట్ సమావేశానికి గైర్హాజరయ్యారు. కారణం ఆయనకు జ్వరం అంట, స్పాండిలైటిస్తో బాధపడుతూ ఉన్నారు అని. ఆయన హాజరు కానప్పుడు చంద్రబాబు నాయుడు గారు మంత్రులకు ర్యాంకులు కేటాయించడం, ఆ ర్యాంకుల్లో ఆయన తీసుకెళ్లి 10వ స్థానంలో పెట్టడం మీద జనసేన పార్టీ కార్యకర్తలు వాళ్ళ సోషల్ మీడియా అయితే చాలా తీవ్రంగా స్పందిస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు ర్యాంకులు కేటాయించారు కదా అందరికీ. ఫస్ట్ ర్యాంక్ ఏమో ఫరూక్ గారికి ఇచ్చారు ఫస్ట్ ర్యాంకు. సెకండ్ ర్యాంక్ ఏమో మళ్ళీ జనసేనకు చెందిన కందుల దుర్గేష్కి ఇచ్చారు. థర్డ్ ర్యాంకు కొండపల్లి శ్రీనివాస్కి ఇచ్చారు. ఫోర్త్ ర్యాంకు మళ్ళీ జనసేనకు చెందిన నాదెండ్ల మనోహర్కి ఇచ్చారు. అలా ఆరో ర్యాంక్ ఏమో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, ఎనిమిదో ర్యాంక్ ఏమో మంత్రి నారా లోకేష్ గారు, అండ్ 10వ ర్యాంక్ ఏమో ఈ ఉప ముఖ్యమంత్రి గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి చూస్తున్నారు కదా జనసేన అధ్యక్షుల వారు, ఆయనకు 10వ ర్యాంక్ ఇచ్చారు. ఆయన కంటే ముందు లోకేష్ గారు ఉన్నారు, లోకేష్ గారి కంటే ముందు సీఎం గారు ఉన్నారు, చంద్రబాబు గారు ఉన్నారు. అండ్ కొన్ని కీలకమైన మంత్రులందరూ కిందకి వెళ్ళిపోయారు. ఫర్ ఎగ్జాంపుల్ మొత్తం 25 మంది మంత్రుల్లో 25వ ప్లేస్ లాస్ట్ ప్లేసు సుభాష్, ఇంక 24వ ప్లేసు ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారిది, ఇంకా 22వ ప్లేస్ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారిది, ఇంకా 20వ ప్లేస్ హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత గారిది, ఇంకా అమరావతిని చూస్తున్న మంత్రి నారాయణ గారికి ఏమో 14వ ర్యాంక్ ఇచ్చినట్టున్నారు. ఈ విధంగా అయితే ఈ ఉప ముఖ్యమంత్రి కంటే నారా లోకేష్ గారికి ఒక 2 ర్యాంకులు ముందు ఇవ్వడం జనసేన పార్టీ వాళ్ళ కేడరు, వాళ్ళ సోషల్ మీడియా ఆగ్రహానికి కారణమైంది. ఉప ముఖ్యమంత్రి కంటే నారా లోకేష్ గారు బెటర్ అని చెప్పి ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నారు అని, ఇదంతా కావాలని చేశారని. మరి వీళ్ళకు అండి మామూలుగా ప్రసంగించేటప్పుడు ఆయన పేరు చెప్పకుంటేనే సరే, మామూలుగా మొన్నటికి మొన్న ప్రసంగించేటప్పుడు అచ్చెన్నాయుడు గారు జనసేన అధ్యక్షుడి పేరు చెప్పలేదని వాళ్ళు లొల్లి పెట్టి గొడవ పెట్టి అచ్చెన్నాయుడు గారు వెళ్ళిపోయేటట్లు చేశారు మొన్న ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించిన ఒక కూటమి పార్టీల మీటింగ్లు. మరి ఆయనకు లోకేష్ గారి కంటే కింద ర్యాంక్ ఇచ్చేసరికి వాళ్ళు ఇదంతా ప్లాన్డ్గానే చేస్తున్నారని చెప్పి అనుమానిస్తూ ఉన్నారు. మరి ఇది నిజమా అబద్ధమా తెలియదు.